హలో ఎవ్రీవాన్ ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం బాలు మీనా రవి శృతి సుశీలమ్మ అందరూ టెరెస్పై మాట్లాడుకుంటూ ఉంటారు సంజయ్ అండ్ మౌనిక రావడంతో మనోజ్ వాళ్ళ రూమే కావాలని సంజయ్ పట్టుపడతాడు కానీ రోహిణి మాత్రం తన రూమ్ ఇవ్వడానికి ఒప్పుకోదు కాబట్టి బాలు మీనల రూమ్ని ఇచ్చి లేకపోతే రవి శృతిల రూమ్ ఇవ్వాలని ఇద్దరూ ఇంకా ఆలోచిస్తూ ఉంటే రవి వాళ్ళ రూమ్ ఇచ్చి టెరెస్ పైకి వచ్చేస్తారు అలా ఇంకా మౌనిక కూడా టెరెస్ పైకి వచ్చి కాసేపు బాలుతో మాట్లాడాలి అనుకుంటుంది అప్పుడే రవి బాలు శృతి అందరూ కలిసి సంజయ్ పై జోకులు వేస్తూ ఉంటారు ఎప్పుడు మొహం అంతా మాడిపోయిన మసాలా దోశలా పెట్టుకుంటాడు అయినా ఇంకొకసారి బాలునివ్వేనా అంటే ఒక చేతిలో గరిట ఇంకొక చేతిలో స్టీరింగ్ పట్టుకొని బాగా కొడతాడు అని శృతి నవ్వుతూ మాట్లాడుతుంది ఆ జోక్స్ని ఎంజాయ్ చేస్తూ మౌనిక కూడా నవ్వుతూ ఉండడాన్ని గమనించేస్తాడు సంజయ్ అంటే నాపై వీళ్ళు జోకులు వేస్తుంటే ఇది నవ్వుకుంటుందా చెప్తా దీని పని అని సంజయ్ మౌనిక కిందకి రాగానే మీ వాళ్ళు నాపై జోకులు వేస్తే నవ్వుతావు కదా నీకు ఇంతకు వంద రెట్లు ఏడిపిస్తాను చూడు ఇంటికి వెళ్ళాక అని మొహం మీదే తలుపు వేసేస్తాడు సంజయ్ పాపం కరెక్ట్గా డోర్ దగ్గర వేలు పెట్టేదేసరికి మౌనిక వేలు కట్ అవుతుంది బాలు అక్కడికి వచ్చి మౌనిక ఏమైంది అని అడుగుతారు ఏం లేదన్నయ్య అనుకోకుండా డోర్ మధ్యలో వేలు నలిగిపోయింది చిన్న దెబ్బ అన్నయ్య అని చెప్పి పాపం కవర్ చేస్తూ ఉంటుంది మౌనిక అన్నయ్య ఈ దెబ్బ గురించి వదిలేసాయి నువ్వు వెళ్ళి నిద్రపో రేపు మీరిద్దరూ సంతోషంగా ఉండాలి కదా అని మౌనిక మక్క నుండి వెళ్ళిపోతుంటే మౌనిక వైపు జాలిగా చూస్తూ ఉంటాడు బాలు ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది బాలు మీనల పెళ్లి రోజు సంబరాలు మొదలైపోతాయి ప్రభావతి సత్యం అటు ఇటు తిరుగుతూ హడావిడి చేస్తూ ఉంటారు ప్రభావతి ఈ బాలుగడి పెళ్లి రోజుకి ఇంత హడావిడి అవసరమా అన్నట్లు చూస్తూ ఉంటే సత్యం మాత్రం బాబు మీరు భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నారు కదా అని క్యాటరింగ్ వాళ్ళకి కాల్ చేసి సరిగ్గా ఒంటి గంటకు మా ఇంటికి వచ్చేయండి అని మాట్లాడుతూ ఉంటారు ఇంకా రవి నాన్న మీరు చెప్పినట్టు నేను ఇంటికి తోరణాలన్నీ కట్టేశాను నాన్న అని అంటారు ఇటువైపు శృతి ఏమో అంకుల్ నేను మీనాకి మెహందీ పెట్టాను అంకుల్ అని అంటుంది అలా ఇద్దరు ఉంటే మనోజ్ రోహిణి ఇద్దరు మాత్రం చాలా ముభావంగా ఏదో వాళ్ళకి ఇష్టం లేనట్టు కిందకి వస్తారు ఏరా అందరూ పని పనిచేస్తుంటే నువ్వు మాత్రం ఏంటి ఖాళీగా ఉన్నావు అని అడుగుతారు సత్యం మనోజ్ని ఏం నాన్న నేను పనిచేయాలా నేనెవరో తెలుసా ఫ్యూచర్లో అవ్వబోయే కోటీశ్వరుణ్ణి అలాంటిది నేను పనిచేయడం ఏంటి అని అంటారు ఏరా కోటేశ్వరుడు అయితే మాత్రం పనిచేయవా అని అంటుంది తనైతే సుశీలమ్మ అది కాదు నానమ్మ అంటే అని అంటారు రేయ్ కోటీశ్వరుడైనా నిరుపేదైనా కడుపుకి అన్నమే తింటాడురా బంగారం వజ్రాలు తినరు మన అనుకునే వాళ్ళు మనతో ఉంటే కోట్లలో వచ్చే విలువ కాదు ఆనందం కాదు కుటుంబం మనతో ఉన్నప్పుడే ఆనందంగా ఉంటుంది మరీ అదగా వెళ్ళు బయటకు వెళ్ళి గేట్ అంతా పూలతో అలంకరించిపో అని అంటారు ఏంటి పూలా అని అంటాడు వెళ్తావా నాలుగు తగిలించమంటావా అని అంటుంది సుశీలమ్మ ఇప్పుడు వాడు ఏమన్నాడని వాడిపై అలా విసుక్కుంటారు అయినా మీకు బాలు అంటేనే ప్రేమలేండి మా మనోజ్ అంటే ఇష్టం లేదు అని అంటుంది ప్రభావతి అవును నువ్వు ఇలాంటి పొరపచ్చాలు చూపించకపోతే నేను చూపించేదాని కాదు కానీ నీకు నాకు చాలా తేడా ఉంది నీలా నేను ఒక కొడుకుని ఒకలా ఇంకొక కొడుకుని ఇంకొకలా చూసుకోను నాకు అందరూ ఒకటే రే మనోజ్ ఇంకా చూస్తున్నావేంటి వెళ్ళు అని అంటారు సుశీలమ్మ వెళ్తాను అని చెప్పి వెళ్ళి ఇంకా గేట్కి మొత్తం అలంకరిస్తూ ఉంటాడు డెకరేట్ చేస్తూ మనోజ్ ఇదే ఇలా ఉండగా బాలు మీనా ఇద్దరూ ఇంకా రెడీ అయ్యి హాల్లోకి వస్తారు ఇంకా సంజయ్ అదంతా చూస్తూ చాలా కోపపడుతూ ఉంటాడు సంజయ్ మాత్రం చాలా గట్టిగా ఫిక్స్ అయ్యి ఎలా అయినా వీళ్ళ కళ్ళల్లో విషాదం నింపాలి ఈ మౌనికని బాధపెడితే వీళ్ళు నన్ను కోప్పడి బయటికి గెంటేస్తారు మౌనికని ఇంట్లో ఉంచుకుంటారు నాకు కావాల్సింది అది కాదు కదా పెళ్లి రోజు రోజే వీడికి ఎలా అయినా కోలుకోలేని దెబ్బం తీయాలి అలా చేయాలంటే వీడు తినే కేక్లో ఖచ్చితంగా పాయిజన్ కలపాలి అనా అని వీడు పైకి పోకూడదు వీడు బ్రతికే ఉండాలి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చావు అంచుల వరకు వచ్చి చేరాలి అని చెప్పి ఇంకలా ఎవరు చూడక ముందు బేకరీకి వెళ్తాడు వెళ్ళి ఈ కేక్ కదా అని చెప్పి ఇంకా అలా కేక్లో అయితే పాయిజన్ని ఇంజెక్ట్ చేసి తీసుకువస్తాడనమాట సంజయ్ ఇంకా అలా బాలు మీనా వచ్చి అందరి ఆశీర్వాదం అయితే తీసుకుంటారు ఇంకా అలా తీసుకున్న తర్వాత హ్యాపీగా గేమ్స్ ఆడుతూ ఉంటారు బాలు అండ్ మీనా ఫ్యామిలీ ఇంకా అలా శృతి ట్రూత్ ఆర్ గేమ్ ట్రూత్ ఆర్ డేర్ అనే గేమ్ చెప్పడంతో ఆ గేమ్ కాన్సెప్ట్ నచ్చి అందరూ ఆడడానికి రెడీ అవుతారు కరెక్ట్గా అప్పుడే మీనా అండ్ ప్రభావతికి ఆపోజిట్ టీమ్స్గా వస్తుంది ఇంకా వెంటనే మీనా ప్రభావతితో మీరు ఆయన్ని ఒక కొడుకులా చూడాలి ఈ ఒక్క రోజైనా ఆయన్ని మీరు కొడుకులా దగ్గరికి తీసుకోవాలి ఆయన ప్రేమగా గుండెలకి హత్తుకోవాలి ఆయనకి భోజనం తినిపించాలి నేను కోరుకునేది ఇదే అని అంటుంది మీనా ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది ఇంకా తను చెప్పింది చేయాలి కాబట్టి ఖచ్చితంగా చేద్దామని ఫిక్స్ అయిపోతుంది పాపం ప్రభావతి ఇంక వెంటనే బాలు దగ్గరికి వచ్చి నాన్న బాలు అని బాలుని అలా ఇంకా హక్ చేసుకొని బాలుకి ప్రేమగా భోజనం తినిపిస్తుంది ప్రభావతి ఇంకా ఒక్కసారిగా బాలు మీనా చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు మా అమ్మ నన్ను గుండెలకు కత్తుకుంటుందా నాకు ప్రేమగా భోజనం తినిపిస్తుందా అని ఎప్పటి నుండో ఆశ ఉంది అని అనేసరికి ఇంకా ఆ ఆశ ఇలా ఈ గేమ్ ద్వారా తీరుతుంది అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట హ్యాపీగా సత్యం అందరూ వాళ్ళ వైపు ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటారు అలా గేమ్ అయితే కంప్లీట్ అయిపోతుంది సరే ఇప్పుడు అందరూ వచ్చి కేక్ కట్ చేయండి అని అంటారు ఇంకా అలా బాలు మీనని కేక్ కట్ చేయడానికి తీసుకువస్తారు ఫ్యామిలీ మెంబెర్స్ సంజయ్ ఇప్పుడు ఆ కేక్ ఖచ్చితంగా వాడు తింటాడు తిన్న తర్వాత వాడు ఎలా అయినా పైకి పోతాడు హాస్పిటల్లో జాయిన్ అవుతాడు నాకు కావాల్సింది ఇదే కదా అని ఇంకా అలా హాస్పిటల్లో ఎక్కడెక్కడ జాయిన్ అవుతాడా అని ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు సంజయ్ ఇంకా ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తారా అని సంజయ్ చూస్తూ ఉంటే బాలు మీనా హ్యాపీగా కేక్ కట్ చేస్తారు ఇంకా రవిశృతి ఇద్దరూ ఇంకా మొత్తం అంతా బ్యాండ్ వర్క్ చేసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు ఇంకా అదంతా సెల్ఫీ తీసుకుంటుంది శృతి ఇదేంటి బాలు మీనా ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారు అంతా మామూలుగా ఉంది అసలు ఏమైంది నాకేమీ అర్థం కావట్లేదే అని వెనక్కి తిరిగి చూస్తాడు సంజయ్ చూసేసరికి అక్కడ రవి శృతి నించుని ఉంటారు ఒక్కసారిగా సంజయ్ షాక్ అయిపోతాడు ఏంటి నీ ప్లాన్ బెడిసి కొట్టిందని ఆలోచిస్తున్నావా అని అంటుంది శృతి నేనా నేనే ప్లాన్ వేశాను అని అంటాడు సంజయ్ వద్దు బావగారు ఇంకా ఇంకా కవర్ చేసుకోవద్దు మాకంతా తెలుసు అని అంటాడు రవి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేటట్లయితే ఎప్పుడైతే వీళ్ళందరూ గేమ్ ఆడుకుంటూ ఉంటారో అప్పుడే కరెక్ట్గా ఫోన్ కాల్ వస్తుంది సంజయ్కి హలో నాన్న అని అంటాడు ఏంట్రా ఒకరోజు ముందు వెళ్ళిపోయావు నాకు ఒకరికి వెళ్ళడం చాలా నామోషీగా ఉంది అని అంటారు నాన్న నేను ఇక్కడికి వచ్చింది వాళ్ళని టార్చర్ పెట్టడానికే ఇప్పుడే ఒక కేక్ ఆర్డర్ చేశాను అందులో నేను పాయిజన్ కలుపుతాను కేక్ ఒక్క పీస్ తినగానే ఆ బాలుగాడు హాస్పిటల్లో జాయిన్ అవుతాడు పెళ్లి రోజు ఇంత భయంకరంగా ఉంటుందని వాడికి ఖచ్చితంగా తెలిసేలా చేస్తా నా పొగ సాధిస్తా అని అంటాడు సంజయ్ ఇదంతా అప్పుడే అక్కడికి వచ్చిన శృతి వినేస్తుంది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఎలా అయినా ఈ విషయాన్ని రవితో చెప్పాలని చెప్పి ఇంక రవి దగ్గరికి వెళ్ళి ఏదైతే బేకరీ నుండి తెప్పిస్తున్నాడో మధ్యలోనే వాళ్ళని ఆపి కేక్ మార్చేస్తారు రవి ఏం శృతి అలా ఇంకా కేక్ మారిపోవడంతో తలదించుకుంటాడు సంజయ్ నువ్వు మనిషిలా మారుతావనుకున్నాను బట్ నో నాకెందుకో మౌనిక నీ విషయంలో అబద్ధం చెప్తుందనిపిస్తుంది నువ్వు మౌనికని బాగా చూసుకోవట్లేదు అనిపిస్తుంది ఫ్యామిలీ మెంబర్స్ పైన ఇంత పగపెట్టుకున్నావంటే మౌనికని ఎంత టార్చర్ చేస్తున్నావు కానీ ఒకటి మాత్రం నిజం ఆ విషయం బాలుకు తెలిస్తే నిన్ను ప్రాణాలతో ఉండనివ్వడు ఇప్పటికైనా ఈ ఫ్యామిలీ గురించి ఎలా నాశనం చేయాలి ఈ ఫ్యామిలీని ఎలా దూరం చేయాలి అని ఆలోచించకుండా ఎలా బా మంచిగా మనిషిగా మారాలి ఎలా అందరికీ మంచిని పంచాలి అనేది ఆలోచించు మౌనికని ఏ విధంగా ఇబ్బంది పెట్టినా ఇంట్లో ఏ ఒక్కరు ఊరుకోరు అని శృతి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఛా ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఈ విషయం బయటపడితే ఇంకేం లేదు ఆ బాలుగాడు అందరి ముందు బయటపెడతాడు లేదు వీలని టైం చూసుకొని కొట్టాలి అని సంజయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది మౌనిక నువ్వు కారులో వచ్చాయి నేను వెళ్తాను అని సంజయ్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇంకా అలా హ్యాపీగా అందరూ కలిసి లంచ్ చేస్తూ ఉంటారు అప్పుడే కరెక్ట్గా బాలు మీనా ఇద్దరు ఒకరికొకరు తినిపించుకోమని అందరూ చెప్పేసరికి బాలు మీనా ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటారు ఇంకా అదంతా చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు సత్యం ఇంకా ప్రభావతి కూడా అలా చూస్తూ ఉంటుంది ఎంతైనా వీడు మంచివాడు కానీ నాకే చిన్నప్పటి నుండి వీడంటే ఇష్టం ఉండదు అని మనసులో అనుకుంటుంది ప్రభావతి నా కారణాలు నాకున్నాయి కానీ నేను వీడిని ఎప్పటికీ క్షమించలేను అని మనసులో అనుకుంటుంది ప్రభావతి ఇంకలా హ్యాపీగా పెళ్లి రోజంతా పూర్తయిపోయిన తర్వాత ఇంకా అలా సుశీలమ్మ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది సరే షుశీ డార్లింగ్ నువ్వు మాత్రం ఖచ్చితంగా ప్రతి పండక్కి ఇక్కడికి రావాలి అర్థమైందా అని అంటాడు బాలు ఎందుకు రానరా ఖచ్చితంగా వస్తాను మీ ఇలాంటి వాళ్ళు ఉంటే నువ్వు ఇంత ప్రేమను పంచుతుంటే నీ ప్రేమ కోసమైనా వస్తానురా అని చెప్పి ఇంకా అలాపాపం వెళ్ళిపోతుంది సుశీలమ్మ బాయ్ శీలా డార్లింగ్ అని చెప్పి తనని డ్రాప్ చేసి వస్తాడు బాలు ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది మనోజ్ రోహిణి ఇద్దరు ప్రభావతి దగ్గరికి వస్తారు అమ్మ పంతుల్ గారితో మాట్లాడాను ఇవాళ చాలా మంచి రోజని చెప్పారు కాబట్టి మనం షాప్ని ఇవాళ ఓపెన్ చేస్తే బాగుంటుందమ్మా అని అంటారు సరేరా దాంతేముంది సరే ఇంతకీ మరి పేరేం ఆలోచించారు అని అడుగుతారు పేరా చెప్తానమ్మా అని ప్రభావతి ఫర్నిచర్ అనుకో అని చెప్తారు ఏంటి ప్రభావతినా అంటే నా పేరేనా ఆహా వినడానికి ఎంత బాగుందో అని మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి సరే సరే అందరూ వెళ్ళి రెడీ రండి అని చెప్పి ఇంకందరినీ పిలుస్తూ ఉంటారు రవి శృతి త్వరగా రండి అని రోహిణి పిలుస్తూ ఉంటుంది బాలు మీనా అక్కడే నించుని ఉంటారు సరే వెళ్దామా మావే గారు అని అంటారు అదేంటి బాలు మీనని పిలవలేదు కదమ్మా అని అంటారు ఓ వాళ్ళు ఇక్కడే ఉన్నారా మర్చిపోయాను బాలు మీనా రండి వెళ్దాం అని అంటారు నేను రాను అని అంటాడు బాలు రేయ్ కొన్ని కొన్ని విషయాల్లో వదిలేయాలిరా ఏదో పాపం రోహిణి మర్చిపోయింది రే పిలవడం రా వెళ్దామని చెప్పి పాపం సత్యమే ఇంక తీసుకొస్తాడు బాలు అండ్ మీనా అని ఇంకలా షాప్ అయితే ఇనోగరేషన్ జరుగుతూ ఉంటుంది ఇంకా రిబ్బన్ కట్టింగ్కి మొత్తం డెకరేషన్ అయితే ఇస్తాడనమాట మనోజ్ ఏంట్రా ఇంత గ్రాండ్గా రిక మొత్తం డెకరేషన్ చేయించావు ఎంత అయింది అని అడుగుతారు అమ్మా జస్ట్ ఫైవ్ అమ్మా అని అంటారు ఏంటి ఐదు లక్షల మనోజ్ ఈ విషయం నువ్వు నాకు కూడా ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది అదేంటి రోహిణి ఈ విషయం చెప్పాలడానికి ఏముంది మంచిదే కదా అని అంటారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి రోహిణి ఇలాగే అన్ని డబ్బులు ఖర్చు పెట్టేస్తే ఎలా అని అడుగుతుంది రోహిణి అది కాదు రోహిణి ఫస్ట్ టైం కదా అందుకే అని చెప్తాడనమాట సరే సరే ఈ విషయాన్ని అత్తయ్య గారితో చెప్పొద్దు చెప్తే ఆవిడు ఖచ్చితంగా నేను చంపేస్తుంది అని ఇంకా హ్యాపీగా రిబ్బన్ కట్టింగ్ అయితే చేయాలని చెప్తారు సో అలా రిబ్బన్ కట్టింగ్ చేద్దామని మనోజ్ ముందుకు వస్తుంటే రేయ్ లక్ష్యం మిగినవాడా మర్చిపోయావా నువ్వు రిబ్బన్ కట్టింగ్ చేయించాల్సింది షాప్ ఎవరి పేరు మీద పడితే వాళ్ళ పేరే కదరా అని అంటారు ఇంకా వెంటనే అలా ఆలోచనలో పడతాడనమాట మనోజ్ ప్రభావతి ముందుకు వచ్చి అంటే నా గురించే కదా అని చెప్పి వెంటనే సీజన్ని తీసుకుంటుంది అలా ఇంకా ప్రభావతి చేత్తోనే షాప్ అయితే ఇనాగ్రేషన్ జరుగుతుంది ప్రభావతి ఫర్నిచర్ అండ్ కోకి హ్యాపీగా ప్రభావతి పేరే పెడతారు ఇంకా అందరూ కలిసి షాప్ని చూస్తూ ఉంటారు మనోజ్ మాత్రం ఇవాళ బోని ఎలా అయినా వన్ ల్యాక్ చేయాలి అని మనసులో అనుకుంటాడు జరుగుతుందిరా నువ్వు పల్లెలు తింటూ మధ్యాహ్నం క్యారేజ్ తిన్న తర్వాత నిద్రపో బాగా బిజినెస్ జరుగుతుంది లే ఇలా కాదు కస్టమర్లను వచ్చిన వాళ్ళని దైవంలా చూసుకోవాలి వాళ్ళని కన్విన్స్ చేసుకోవాలి అని అంటాడు బాలు నువ్వు చెప్తున్నావా నాకు నేను ఎన్ని డిగ్రీ చేశానో తెలుసా నువ్వు నాకు సజెషన్ సజెషన్వ్వడంట్రా నువ్వు నాకు సజెషన్ ఇవ్వాల్సిన అవసరం లేనేలేదు అని అంటాడు మనోజ్ వీడికి బాగా పొగరెక్కువైంది వస్తాడు ఏదో ఒక రోజు వస్తాడు అప్పుడు చెప్తా వీడి సంగతి అని మనసులో అనుకుంటాడు బాలు ఇంకా అలా అందరూ ఎవరి వరకు వాళ్ళు వెళ్ళిపోతారు రవి ఏమో రెస్టారెంట్కి శృతి డబ్బింగ్ స్టూడియోకి అండ్ మీనా కూడా బైక్తో పూలు డెలివరీ ఉన్నాయని పూల షాప్కి వెళ్ళిపోతుంది అప్పుడే కరెక్ట్గా బాలు ఇంకా క్యాబ్ ట్రిప్స్ ఏమైనా వస్తాయని చూస్తుంటే కల్పన బాలుకి కాల్ చేస్తుంది హలో బాలు త్వరగా రా నేను ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటుంది వస్తున్నాను మేడం అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతాడనమాట బాలు మేడం మీరు ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ ఉంటారు అని అడుగుతారు నేను ఇంకొక వన్ వీక్ పడుతుంది ఎందుకంటే నేను కొన్న ల్యాండ్ రిజిస్ట్రేషన్కి ఇప్పుడు కాస్త టైం పడుతుంది అని చెప్తున్నారు నేను కొంచెం ఎన్నారే కదా అందుకే ఇక్కడికి నా డాక్యుమెంట్ ఆధార్ పాన్ కార్డ్ లాంటివి ఉండవు కాబట్టి కాస్త టైం పడుతుంది అని అంటారు ఓ అవునా మేడం అయితే మీరు ఒక ఇల్లు కొంటున్నారు కదా మరి ఆ ఇంటికి సంబంధించిన ఫర్నిచర్లు ఏమైనా తీసుకుంటారా మేడం అని అడుగుతాడు బాలు ఫర్నిచరా అంటే నేను ఇంకా అదేమీ ఆలోచించలేదు బాలు అని అంటుంది తనైతే కల్పన చూడండి మేడం మీరు ఆ ఇంట్లో ఉండాలనుకుంటున్నారా అద్దెకి ఇవ్వాలనుకుంటున్నారా అని అడుగుతారు రెంట్కే ఇస్తాను బాలు అని అంటారు కదా ఇప్పుడు ఖాళీ ఇల్లు రెంట్కి ఇస్తే రెంట్ తక్కువ వస్తుంది మేడం కానీ ఫర్నిచర్డ్ హోమ్ అనేది రెంట్కి ఇస్తే ఖచ్చితంగా రెంట్ ఎక్కువ వసూలు చేయొచ్చు ఎందుకంటే మీరు ముందే కొనిపెట్టాలనుకోండి వచ్చే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది మీరు ఎక్కువగా రెంట్కి ఇచ్చుకోవచ్చు అని అంటారు బాలు నువ్వు నిజంగా చాలా తెలివైన వాడివి కానీ క్యాబ్ డ్రైవర్గా అని అంటారు మేడం దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చినట్టు నాకు ఇవ్వలేదు అంతే తెలివితేటలు మాత్రం ఉన్నాయి సరే మిమ్మల్ని ఒక మంచి ఫర్నిచర్ షాప్కి తీసుకువెళ్తాను మీకు కావాల్సింది కొనుక్కోండి అక్కడ డిస్కౌంట్ కూడా ఇస్తారు మేడం ఇవాళ ఓపెన్ చేశారు అని అంటాడు బాలు అవునా అయితే అక్కడికి తీసుకెళ్ళి బాలు అని అంటుంది కల్పన ఇంకలా బాలు అయితే ఫర్నిచర్ షాప్కి ప్రభావతి ఫర్నిచర్ షాప్ ప్రొపరైటర్ మహనోజ్ ఉన్న షాప్కి తీసుకువెళ్తాడు ఈ షాప్ అన్నయ్యదని తెలిస్తే మళ్ళీ ఆవిడ వేరేగా అనుకుంటుంది అందుకే చెప్పలేదు అని మనసులో అనుకుంటాడు బాలు బాలు షాప్ కాస్త చిన్నదిగా ఉందే అని అంటారు మేడం షాప్ చిన్నదే కానీ క్వాలిటీ ఉంటుంది మేడం అని అంటారు ఇంకా అలా లోపలికి వెళ్తాడు ఇదేంటి ఎక్కడ వీడు ఏంటి ఓనర్ ఎక్కడా అని అడుగుతాడు బాలు అంటే సార్ ఇప్పుడే జ్యూస్ తాగొస్తానని పక్కకు వెళ్ళారు సార్ అని అంటారు ఈ లక్షణ మింగినోడికి జ్యూస్ కాఫీలు కూడా మింగేయడం అలవాటైపోయింది కనీసం షాప్ పెట్టించిన జాగ్రత్తగా చూసుకోలేడు అని మనసులో గొనుక్కుంటూ ఉంటాడు బాలు ఏమైంది బాలు అని అడుగుతారు ఏం లేదు మేడం అంటే ఓనర్ బయటికి వెళ్ళాడంట ఈ వర్కర్ చూపిస్తారు చూడు మేడం యుఎస్ రిటర్న్ కెనడాలో ఉండొచ్చారు కాబట్టి మంచి కాస్ట్లీ ఫర్నిచర్ చూపించు అని అంటారు బాలు సరే సార్ మేడం రండి అని చెప్పి ఫర్నిచర్ చూపిస్తూ ఉంటారు అప్పుడే కరెక్ట్గా బాలు అయితే ఒక క్యాబ్ ట్రిప్ వస్తుంది మేడం నాకు ఒక చిన్న ట్రిప్ ఉంది మేడం మీరు సెలెక్ట్ చేస్తూ ఉండండి నేను మిమ్మల్ని వచ్చి పిక్ చేసుకుంటాను ఏమనుకోకండి అని అంటాడు బాలు లేదు బాలు నాకు కొంచెం టైం పడుతుంది కదా నువ్వు వెళ్ళిరా నేను ఇక్కడే ఉంటాలే అని చెప్పి ఇంకా కల్పన అయితే మొత్తం ఫర్నిచర్ చూస్తూ ఉంటుంది బాలు అలా ఇంకా పక్కకి ఒక చిన్న ట్రిప్ ఉండేసరికి వెళ్ళొస్తాడు అప్పుడే ఇంకా జ్యూస్ తాగొచ్చి హామ్మయ్యా జ్యూస్ తాగేశాను ఇంకొక రెండు గంటల వరకు హ్యాపీగా ఆగలేదు తర్వాత అమ్మ క్యారేజ్ పంపిస్తుంది కాబట్టి తినిపెడతాను అని అలా వచ్చి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్ ఎందుకంటే అక్కడ కల్పన ఉంటుంది అదిగోండి ఓనర్ గారు వచ్చేసారు అని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ కల్పన కనబడుతుంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట కల్పన మనోజ్ని చూసి కల్పన నువ్వెండి ఇక్కడ అని అడుగుతారు ఓహో ఇది నీ షాపా నేను ఇచ్చిన డబ్బులతో బాగానే షాప్ పెట్టుకున్నావే అని అంటుంది కల్పన ఆయన నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు నువ్వు ఉంటావని తెలియకొచ్చాను కానీ నువ్వు కనబడ్డావు కదా ఏంటి నన్ను చూస్తుంటే నీకు మళ్ళీ పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయా మనోజ్ అని అంటుంది అవి మర్చిపోయావా ఏంటి ఎంతో హ్యాపీగా ఉన్నావు ఆశలు చూపించి రెక్కలు ఎగురుకుంటూ వేసుకొని వెళ్ళిపోయావుగా అని అంటాడు మనోజ్ కానీ నిన్ను కూడా తీసుకెళ్తాను మనోజ్ అని మనోజ్ చేతులు పట్టుకుంటుంది కల్పన ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు కల్పన ఏం చేస్తున్నావు అని అడుగుతారు ఏం లేదు మనోజ్ నిన్ను హ్యాపీగా చూసుకుంటాను చూడు ఈ షాపు ఇదంతా రోజు వచ్చి నైన్ టు ఫైవ్ ఆఫీస్ లాగా ఎందుకు చెప్పు నీకు ఇదంతా నేను నేను కెనడా తీసుకువెళ్తాను ప్రాఫిట్స్లో భాగం పంచుకుందాం హ్యాపీగా ఉందాం నువ్వు నాకు కావాలి మనోజ్ ఒకప్పుడు నేను వేస్ట్ వెళ్ళం అనుకున్నాను నిజమే అనుకో కానీ ఇప్పుడు నువ్వు అలా కాదు పెద్ద షాప్ పెట్టావు కాబట్టి ఇద్దరం హ్యాపీగా ఉండాలి నేను ఒక వన్ వీక్లో వెళ్ళిపోతాను కాబట్టి మన ఇద్దరం ఈ వన్ వీక్ అయినా ఎంజాయ్ చేయాలి అప్పట్లో ఉన్న మెమొరీస్ అన్నీ నాకు కావాలి అని ఇంకా ఐస్ చేస్తూ అడుగుతుంది కల్పన ఒక్కసారిగా కరిగిపోతాడనమాట మనోజ్ అంటే సరే నీతో పాటు నేను వస్తాను వన్ వీక్ మాత్రమే అని అంటాడు వన్ వీకే అని మనసులో మాత్రం తింగరుడు మళ్ళీ నా బుట్టలో పడ్డాడు ఈ వన్ వీక్లో వీడి దగ్గరున్న డబ్బులన్నీ ఊడ్చించేస్తా అప్పుడు వీడు ఇంకొకసారి నా చేతిలో ఫూల్ అవుతాడు నేను హ్యాపీ అవుతాను నా ఈగో సాటిస్ఫై అవుతుంది అని మనసులో అనుకుంటుంది కల్పన అలా మళ్ళీ కల్పన మనోజ్ లైఫ్లోకి ఎంటర్ అయ్యి ఇంకా మనోజ్ని సినిమా అని షాపింగ్ అని పార్క్ అని అన్ని చోట్ల తెప్పించుకుంటూ మనోజ్ డబ్బుల్ని ఖర్చు పెట్టించుకునేలా చేస్తుంది ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫోర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్